నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్ srikanth guruji. ఈరోజు మేము తెలియజేస్తున్నది ఏమిటంటే Lakshmi Narasimha Swamy గురించి. ఆయన యొక్క అనుగ్రహం ఉంటే చాలు, దుష్టశక్తులు తొలగిపోతాయి. పిచాచి, గాలి, ధూళి అలాంటివన్నీ క్షుద్ర ప్రయోగం, మంత్ర తంత్ర యంత్ర ప్రయోగాలు నుంచి విముక్తి కలిగింపజేస్తాడు Lakshmi Narasimha Swamy. కనుక ఆయన పత్ని లక్ష్మీదేవి, ఆయన శిరస్సు సింహము రూపంలో ఉంటుంది. ఈ యొక్క మెడ నుంచి పాదాల వరకు నరుడు రూపంలో ఉంటాడు, అంటే మనిషి రూపంలో ఉంటాడు, మగవాడి రూపంలో ఉంటాడు, మగవారి రూపంలో ఉంటాడు. కనుక నరుడు సింహము కలిపి ఉన్నటువంటి రూపము నరసింహస్వామి. ఆయన మహత్యం ఎంతో ఉగ్రరూపంగా ఉంటుంది. ఆయన కనిపించడం శాంత స్వరూపంలో ఉన్నా సరే దుష్టులను సంహరించేటప్పుడు మహా ఉగ్ర రూపంలో ఉంటాడు. కనుక మనకి పురాణాల్లో అయినా సరే లక్ష్మీ నరసింహస్వామి యొక్క హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. హిరణ్యకశిపుణ్ణి సింహం రూపంలోను, నరసింహ రూపంలోను, హిరణ్యాక్షుణ్ణి ఈ యొక్క ఆదివరాహ రూపంలోనూ సంహరించాడు. భూదేవుని రక్షించాడు. కనుక వేదాలను రక్షించాడు. కనుక అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి మహా ఉగ్ర శాంత స్వరూపము, భక్త రక్షకుడు, భక్ భక్త పాలకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఎనిమిదవ అవతారంగా కొన్ని రాష్ట్రాల్లో అనుకుంటారు. కనుక ఈయన మూడవ అవతారము. కనుక ఈ యొక్క నరసింహస్వామి అనుగ్రహ కరుణాకటాక్షాలు ఎల్లవేళలా మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్యానుగ్రహ కరుణాకటాక్షాలు మీకు కలగాలని మరియు లక్ష్మీ నరసింహస్వామి యొక్క పూజా విధానము, మంత్ర సాధన, మంత్రానికి నామానికి అర్థాన్ని కూడా ఇప్పుడు మేము మీకు తెలియజేస్తున్నాం. మీ పూజా మందిరంలో లక్ష్మీ నరసింహస్వామి యొక్క చిత్రపటం కానీ చిన్న విగ్రహం కానీ ఉన్నట్లుంటే దీపారాధన చేయండి, ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ. మరియు నూట ఎనిమిది పువ్వులు సిద్ధం చేసుకోండి. పసుపు రంగు కానీ మరియు తెలుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ ఇలాగ నూట ఎనిమిది ఉండాలి. మరియు నైవేద్యాలు ఏమిటయ్యా అంటే పానకము, వడపప్పు, నానబెట్టినటువంటి పెసరపప్పునే వడపప్పు అంటారు. మరియు నీళ్లు, అద్భుతమైనటువంటి బెల్లము, మిరియాలు పొడి కలిపి ఉన్నటువంటి మిశ్రమాన్ని పానకం అంటారు. పానకాన్ని నివేదించాలి. అలాగే మీకు శక్తి ఉంటే కనుక గారెలు, బూరెలు, చక్కెర పొంగలి, పులిహోర నివేదించవచ్చు. అవి లేని పక్షాన్ని మీరు ఏం చేస్తారయ్యా అంటే ఈ యొక్క మేము తెలియజేసాం కనుక పానకము, వడపప్పు మరియు అరటిపళ్ళు నివేదించడం, కొబ్బరికాయ కొట్టడం నివేదించడం చెయ్యొచ్చు. కనుక లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ కరుణాకటాక్ష ఎల్లవేళలా మీకు కలగాలంటే ప్రతి శనివారం కూడా పూజించాలి. పూజించినట్లయితే మీకు శత్రువుల బాధలు తొలగుతాయి మరియు దృష్టి దోషాలు దృష్టి దోషం తొలగుతుంది, శత్రువుల బాధలు తొలగుతాయి. కనుక కుంకుమతోనూ పూజ చెయ్యొచ్చు. లక్ష్మీ నరసింహస్వామికి కుంకుమతో ఒక కేజీ కుంకుమ కానీ అర కేజీ కుంకుమ కానీ తెచ్చుకుని పూజ చేయొచ్చు. కనుక ఈ విధానాన్ని అనుసరించి లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసినట్లయితే మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, అప్పుల బాధలు ఉంటే తొలగిపోతాయి. సర్వం రక్షిస్తాడు ఆ లక్ష్మీ నరసింహస్వామి. ఎలాగైతే హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశిపుణ్ణి సంహరించి ఆ యొక్క దివ్యమైనటువంటి ఆ బాలుడు ఎవడై ఎవరైతే ఉన్నారో ఆ బాలుడు అతనికి అనుగ్రహాన్ని కలగజేశాడు. కనుక అద్భుతమైనటువంటి ఇటువంటి మహత్యం ఉంది కాబట్టి ఆయన్ని కలియుగ దైవం అన్నారు. ఇప్పటికీ లక్ష్మీ నరసింహస్వామి అక్కడక్కడ అక్కడక్కడ మహిమలు, నిదర్శనాలు ఎన్నో కనబడుతూ ఉంటాయి. ఎందుకయ్యా అంటే అతని శక్తి కలియుగంలో అంత గొప్పది అని. కనుక ఒక యజ్ఞానికి, ఒక పూజలకి లక్ష్మీ నరసింహస్వామిని రక్షకుడిగా ఎందుకు పిలుస్తారు, ఆహ్వానిస్తారు, పూజ చేస్తారు ఎందుకయ్యా అంటే రక్షణ కోసం. ఎటువంటి దుష్ట ప్రయోగాలు చేతబడి కానీ, చిల్లంగి కానీ, బాణామతి కానీ, క్షుద్ర ప్రయోగాలు కానీ మనకి దరిచేరకుండా ఉండడానికి రక్షణగా ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామిని ఆహ్వానిస్తారు, ఆవాహన చేస్తూ ఉంటారు హోమాల్లోనూ పూజల్లోనూ పెద్ద పెద్దవి చేసినప్పుడు. కనుక ఆయన శక్తి అంత గొప్పది. తర్వాత దుర్గామాత, తర్వాత ఆంజనేయ స్వామి. కనుక అంతటి శక్తి ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళని మహాదేవతలు, అంటారు. కనుక ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క భుజంగ స్తోత్రాన్ని యాభై నాలుగు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒకటి సార్లు కానీ మీరు స్మరించాలి ప్రతిరోజు మూడు సార్లు కానీ భుజంగ స్తోత్రం. మరియు అద్భుతమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం, లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం పదకొండు సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, ఇరవై ఒకటి సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, మూడు సార్లు కానీ ప్రతిరోజు చదువుకుంటూ ఉండాలి లేదా వింటూ ఉండాలి. కనుక మూడు సార్లు చక్కగా మీరు నూట ఎనిమిది సార్లు పుష్పాలతో కానీ మరియు కుంకుమతో కానీ లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసిన తర్వాత నూట ఎనిమిది పుష్పాలతో కానీ అక్షంతలతో కానీ పూజ చేసిన తర్వాత మీరు చక్కగా నూట ఎనిమిది సార్లు జపించాలి ఈ మంత్రాన్ని. దివ్యంగా ఉంటుంది. కనుక ఆ మంత్రాన్ని తెలియజేస్తున్నాం. లక్ష్మీ నరసింహస్వామి అద్భుతమైనటువంటి మహామంత్రం. ఓం శ్రీ నారసింహాయ నమః. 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 ఈ మంత్రంతో నూట ఎనిమిది పుష్పాలతో అక్షంతలతో మరియు కుంకుమతో లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసిన తర్వాత అగరవత్తులతో ధూపం కానీ సాంబ్రాణి ధూపం ఇవ్వాలి. తర్వాత నైవేద్యాలు మేము తెలియజేసినవి నివేదించి తర్వాత చక్కగా కర్పూర హారతి మూడు సార్లు ఇవ్వాలి. అక్కడే కూర్చొని రుద్రాక్షమాల తీసుకుని లేదా తులసిమాల తీసుకుని ఓం శ్రీ నారసింహాయ నమః ఈ మంత్రంతో నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు ప్రతి శనివారం జపించాలి. ఇలా జపించిన మీకు రక్షణ, బలం, తేజస్సు, వర్చస్సు కలుగుతుంది. కనుక లక్ష్మీనరసింహస్వామిని పూజించిన తర్వాత ఈ మంత్ర సాధన చేసిన తర్వాత ఒక నలభై ఎనిమిది రోజులు దీక్షగా తీసుకోవాలి. మీ దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి కానీ లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి కానీ వెళ్ళి ఆ యొక్క అర్చకుల్ని అడిగి, స్వామి గురువుగారు మేము దీక్ష తీసుకోవాలనుకుంటున్నాం, లక్ష్మీ నరసింహస్వామి దీక్ష నలభై ఎనిమిది రోజుల పాటు వీరు మాకు దీక్షని వసగండి అడగాలి. అడిగినప్పుడు దీక్ష తీసుకుని రుద్రాక్షమాలతో కానీ తులసిమాలతో కానీ వెయ్యి ఎనిమిది సార్లు నలభై ఎనిమిది రోజుల పాటు నలభై ఎనిమిది శనివారాల పాటు మంత్ర సాధన దీక్ష చేసుకుని ఈ మంత్రాన్ని దాదాపు రెండు లక్షల యాభై వేల సార్లు సంఖ్యగా పూర్తి చేసుకున్నట్లయితే మీకు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం వలన శత్రువుల బాధలు తీరుతాయి, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, నరఘోష తొలుగుతుంది, దృష్టిదోషం తొలుగుతుంది, శాంతి కలుగుతుంది, శత్రువుల బాధలు తొలుగుతాయి, వస్తులాభము, ధనలాభము, వస్త్రలాభము, విజయము, వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మీరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. సదా రక్షణగా లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. కనుక ఈ యొక్క నలభై ఎనిమిది రోజులు దీక్షలో మీరు చేస్తే కనుక లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని పదకొండు సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, మూడు సార్లు కానీ ప్రతిరోజు స్మరించాలి, చదువుతూ ఉండాలి. స్త్రీ పురుషుల వివాహం అవ్వాలనుకుంటున్న వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, మరియు మీకు జాబు రావాలి, పరీక్షల్లో పాస్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు, వ్యాపార అభివృద్ధి జరగాలి అనుకుంటున్న వాళ్ళు ఈ విధానాన్ని అనుసరించండి. చక్కగా లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని పఠించండి లేదా ఈ మంత్రాన్ని జపించండి. చక్కగా లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం కలుగుతుంది. కనుక మంత్రానికి నామానికి అర్థాన్ని తెలియజేశాను కనుక ఇప్పుడు ఇంకొకసారి అర్థాన్ని తెలియజేస్తాం. దివ్యానుగ్రహం కలుగుతుంది ఈ మంత్రం వలన. ఓం శ్రీ నారసింహాయ నమః. ఓం శ్రీ నారసింహాయ నమః. ఓం శ్రీ నారసింహాయ నమః. ఈ మంత్రానికి నామానికి అర్థం ఏమిటయ్యా అంటే ధైర్యము, విజయము, జ్ఞానము, ధనలాభము, వస్తులాభము కలుగుతాయి, శత్రువుల బాధలు తొలగుతాయి. లక్ష్మీదేవి మరియు జ్ఞానము, బంగారము, ఆయుష్, జ్ఞాపక శక్తి, కొండ, విజయము, వృక్షాల శక్తి, అంతరిక్ష శక్తి, నక్షత్ర శక్తి, నవగ్రహ శక్తి, ఉష్ణశక్తి, శీతల శక్తి మరియు దివ్యదృష్టి శక్తి మరియు తేజస్సు, వర్చస్సు, శరీరానికి బలము, వశీకరణ, సమ్మోహన మరియు అనుగ్రహము, విజయము మరియు కటాక్షము, ప్రాప్తి, అరిమ, గరిమ, విజయము, తేజస్సు, మనశ్శాంతి, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి కలుగుతాయి. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్రంలో సూర్యశక్తి, బ్రహ్మశక్తి, విష్ణుశక్తి, సింహశక్తి మరియు నరశక్తి, జ్ఞానము కలుగుతాయి. కనుక అద్భుతమైనటువంటి పంచభూతాత్మక శక్తి కూడా మీకు కలుగుతుంది. ఈ మంత్రాన్ని జపించడం వలన మీకు ఐదు పనులు నెరవేరుతాయి. ఒకటి వివాహము, రెండవది సంతానము, మూడవది భూమి లాభము, నాలుగు వస్త్రలాభము, ఐదు ధనప్రాప్తి కలుగుతాయి ఈ మంత్రాన్ని జపించడం వలన. ఈ సిద్ధి జరిగిన వాళ్ళకి లక్ష్మీ నరసింహస్వామి ఎల్లవేళలా ఉంటాడు. మీరు దీక్షలో ఉన్నా సరే మిమ్మల్ని కనబడకుండా ఉండి యొక్క అంతర్ధానంగా ఉండి మిమ్మల్ని వీక్షిస్తూ కనబడకుండా ఉండి మీరు మిమ్మల్ని గమనిస్తాడు. మీరు ఏ పని చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం సంభాషిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏమేమి చేస్తున్నారు, ఏమేమి వ్యధవేషాలు చేస్తున్నారు అన్నీ ఆ స్వామి మీరు దీక్షలో ఉన్నంతకాలము కూడా చూస్తూ వింటూ ఉంటాడు. కనుక ఈ అద్భుతమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి దివ్య మంత్రాన్ని జపించండి. మీకు సర్వసిద్ధి ప్రాప్తి శక్తి కలుగుతాయి. కనుక ప్రతి శనివారం కూడా లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేయడం, నైవేద్యాలు నివేదించడం, మంత్ర సాధన చేయడం మరియు మీరు కోరుకున్నటువంటి కోరిక సిద్ధింప చేసుకోవడం. దీక్ష శక్తి ఉంటే దీక్ష తీసుకోండి. దీక్షకు ధరించవలసినటువంటి వస్త్రాలు నీలం రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ మీకు శాస్త్రాలు నియమబద్ధంగా తెలియజేయడం జరిగింది. కనుక అద్భుతమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి కొన్ని చోట్ల ఎరుపు రంగు వస్త్రాలు కూడా ధరిస్తారు, కొంతమంది కాషాయ వస్త్రాలు ధరించాలి ధరిస్తారు. కనుక ఈ యొక్క విషయాన్ని మేము మీకు తెలియజేస్తున్నాం. దీక్షలో ఉన్నంతకాలము కూడా మధుర పానీయాలు స్వీకరించకూడదు, అలాగే మందు లాంటివి స్వీకరించకూడదు, అలాగే దుర్భాషలు చేయకూడదు, అలాగే మంచి కార్యాలకు మాత్రమే వెళ్ళాలి, వివాహాలకు వెళ్ళచ్చు. కనుక ఈ అద్భుతమైనటువంటి అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు ఎల్లవేళలా కలగాలని, లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు కలగాలని మేము తెలియజేశాం. కనుక మేము మీకు తెలియజేసాం, మంత్రానికి నామానికి అర్థాన్ని తెలియజేసాం, శక్తిని కూడా తెలియజేసాం. కనుక పూజా విధానాన్ని తెలియజేసాం, మరియు దీక్ష గురించి, మరియు మంత్ర సాధన, మరియు లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం గురించి తెలియజేశాం. కనుక Lakshmi Narasimha Swamy మహత్యాన్ని తెలియజేశాం కనుక ఆయన అనుగ్రహ కరుణాకటాక్షాలు మీకు ఎల్లవెల్లలా మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. నేను శ్రీకాంత్ srikanth guruji నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. నమస్కారం.